బిల్లు బోళ్ళు ఉంటే తీసి నువ్వు,
ఉమ్, ఉమ్.
మనకి ఇబ్బంది ఉండదు. ఇంకా మొత్తం అది మొత్తం చార్ట్ మొత్తం క్లియర్ చేసావనుకో, మళ్ళీ ఫ్రెష్గా పెట్టినా నీకు గబ కన్ఫ్యూజ్ కాకుండా ఉంటావు.
ఆ, మళ్ళీ ఫ్రెష్గా ఉంటుంది. ఆ, అదే అదే స్కానర్లు మళ్ళీ ఒకటి ఒకటి మారింది అనుకో, చేతితో కొడతాడు.
మళ్ళీ అలా తలనొప్పి. అందుకే అంటుంది స్కానర్ మారుతాయి కాబట్టి మొత్తం క్లియర్ చేసేసి ఇచ్చేసి.
ఆ, ఆ,
స్పీడ్ ఏమి అబ్బాయి, ఎన్ని పైపులు ఎక్కిచ్చా?
ఆ. ఈ ఒక రకం నిన్న మనం తీసుకొచ్చాం చూడు అక్కడి నుంచి, అయ్యామో యాభై, దానికంటే సన్నయి నూట ఇరవై,
అబ్బో, మొత్తం నూట డెబ్బై పైపులా?
ఆ, నూట డెబ్బై.
బాగానే వేసింది ఇలా
ఉమ్.
నూట డెబ్బై పైపులు ఒకసారికి ఆయనకేనా?
మొత్తం వాళ్ళకే.
ఏ కొట్లో సర్దుకోవాలా లేకపోతే ఏమన్నా దింపి రావటమా?
ఆ, ఆ, ఆ.
మళ్ళీ ఆయన కొట్లో సర్దుకుంటాడా లేకపోతే దింపి రావటమా?
ఇంటికాడ పడే ఇంటికాడ ఎత్తాం చూడు, పెట్రోల్ బంక్ కాడ ఆడ పడేసి రావటము, లేకపోతే ఆ, పక్కన ఇది ఉంది, ఆ, గూడెం, దాంట్లో పెట్టడం. ఎక్కువ బాగా పర్సెంట్ ఇంటికాడ పడేయటమే కింద.
అదేలే, అయినా ఒకసారి కనుక్కో
ఏం ఏమని
పైపులు ఎక్కడేయాలి.
ఆడికెళ్ళినా చేద్దాం, ఇప్పుడు ఎందుకు పొద్దున్నే.
ఇప్పుడు వద్దులే ఆనికలు
ఆడికి వెళ్ళినాక వాళ్ళ ఇంటికాడికి పోయినాక కొంచెం ఊరు ఆ రోడ్డు ఎక్కగానే ఇంటికాడ ఇలా గూడెలోనా ఫోన్ చేద్దాం.
వాళ్ళే. అది నేనే మళ్ళీ ఆడికి పోయి తిప్పుకున్నాడు ఎందుకని.
ఆ, అది ఆడికి పోయినాక చేసేది. ఎప్పుడు ఇంటికాడ అంటే ఇంటికాడ పడేసేయడం. కొట్టు కొట్టుకాడ అసలు ఎక్కువ ఉండదు, మొత్తం కిందే ఆ ఇంటికాడ.
ఆ ఇల్లు వాళ్ళదేనది మన పైపు భలే ఉంది.
ఆ, అది వాళ్ళదే.
ముందు ఆమె కూర్చుంది, వెనక అమ్మాయి కూర్చుంది.
<laughs> ఒకటి వచ్చావా? ఆ,
నేను ఏం చేస్తున్నా?
మా అబ్బాయి వచ్చాడు జ్వరంతో, ఇది ఊరు నుంచి హాస్పిటల్కి పోదా అంటే ఆటో పిలిచా.
ఏం బాగాలేదా?
ఆ జ్వరం వచ్చి వస్తే రమ్మని చెప్పా, ఆడపిల్ల ఊర్లో అని వచ్చాడు. హాస్పిటల్ తీసుకెళ్ళమని చెప్పారు. వాళ్ళు ఆటో వచ్చింది చూడు.
జ్వరాలు ఉన్నాయి బాగా ఇప్పుడు.
ఆ?
జ్వరాలు బాగున్నాయి.
ఆ, ఈ నాకు రాత్రి నుంచి ఊపిరి ఆడట్లా.
ఆ,
రాత్రి ఏం చేశానంటే రెండు డ్రింక్స్ తాగా.
ఆ. డ్రింక్సా? అబ్బా. ఆ,
ఆ, ఈ నిన్నంతా మా వాడి ఫ్రెండ్ ఇంటి ఇంటి సామాను మార్చాం.
ఆ, ఆ, ఆ,
ఆ, రాత్రి పది అయింది.
ఆ.
సరే వాడు ఇంకా ఏదో ఒకటి తీసుకో అంటే సరే రెండు సార్లు ఏం చేయాలి, నిన్న పొగులు కూడా తాగాలే బాగానే.
నేను అది కాక ఎండ బాగుందిలే.
ఎండ బాగుంది. నిన్న ఏరే వాడు పని మీద రిజిస్టర్ ఆఫీస్ కాడికి పోదామని ఆ డాక్యుమెంట్ వాడు చూపించమంటే దానికోసం తిరుగుతా పొద్దు నుంచి ఒక నాలుగైదు తాగా రోజు నిన్న మొత్తం.
ఆ, ఆ. అది
ఉమ్, నాలుగైదు డ్రింకులు తాగా. రాత్రి రెండు తాగా మళ్ళీ డ్రింక్ కూడా తాగా, పెప్సీ తాగా, ఇంకోటి ఇంకో గ్రేప్ జ్యూస్ ఉంది అది ఒకటి తాగా.
ఆ, నిన్న ఎండ బాగుంది. ఆ,
నిన్న అన్ని ఫుల్గా అయిపోయితే సరిపోయింది.
ఆ,
నేనైతే రాత్రి ముక్కులు బిగుసుకుపోయి ఊపిరి ఆడట్లా రాత్రి నుంచి.
ఆ, ఆ. నిన్న నిన్నంతా ఆమెకు కూడా జ్వరం అంట, నూట నాలుగు గంట వాచ్లో జ్వరాలు ఉన్నాయి బాగా.
ఆ, ఆ, వచ్చే సీజన్ కదా.
సీజను వర్షాలు పడ్డాయి కదా.
లేదు రాత్రి బయట కొనుక్కున్నాను, కొనుక్కుంటే టమటమ పడదు వర్షం. పోనీ ఏమో వర్షం వచ్చిందని చెప్పి మళ్ళీ లో- ఆ, పదకొండున్నరప్పుడు ఆ ఇంట్లో గాలి ఆడుతుంది, బయటకు వచ్చి కొనుక్కున్నా ఊరకట్ట.
పడిందా? రాత్రి పడిందా? ఆహా ఆహా. ఆ,
ఇంక అంతే దమదమదమా అంది. ఓరి అమ్మ, మళ్ళీ వర్షం పడింది నాయన అని చెప్పి మళ్ళీ లోపల పోయా.
ఆ.
ఇంక ఎప్పుడు పడింది ఎప్పుడు ఆగింది నాకు తెలియదు. ఇంకా లోపల పోతా. ఎలా టీ ఏందో రకంగా ఉన్నాయి టీ.
ఆ? ఎక్కడి అయ్యా?
ఆ, ఉమ్, ఆ, ఏదో తేడాగా ఉంది రోజు.
అల్లం ఎక్కువ వేసినట్టున్నాడు. అల్లం పొద్దునాకే చేశాడు కదా, ఏదో ఆకేస్తాడు. బాగానే ఉండిద్ది.
బాగానే ఉంది కానీ కొంచెం టేస్ట్ మారింది.
ఆ,
మరి అల్లం వల్ల లేకపోతే ఏం అర్థం కాల, లేదా నాకు జలుబు వల్ల.
ఆ.
జలుబు చేసినప్పుడు కూడా ఏం అర్థం కాదు.
ఉమ్, అర్థం కాదు.
ఇలా కొద్దిగా ఎనక్కేసినట్టు నాకు పైపులు.
ఆ, వెనక్కి వేసా.
అదే అర్థమవుతుంది అర్థమవుతుంది.
ఆ?
వెనక్కి ఉంది కొద్దిగా పైపు.
నా బ్రేక్ కొట్టి ముందుకు వస్తాయి కొద్దిగా.
ఎందుకు అవసరం లేదు. ఆ, ఏ ఇబ్బంది.
ఎందుకు ఆ గుత్తల రోడ్లలో చీమకు దాటి నాకు ఆ రోడ్లలో ముందుకు వస్తాయి అయ్యి.
ఆ, ఆ,
ఆ బ్రేకులు కొట్టి కొట్టి.
అరే ఆ రామచంద్ర రోడ్డు మరీ దారుణం.
ఆ, దరిద్రంగా ఉంది. అందుకే ఆ రోడ్లో కొద్దిగా జాడ ముందుకు వస్తాయిలే అని నేనే వెనక్కి వేసాను.
ఆ! అయితే మళ్ళీ ఇబ్బంది. ముందుకుంటే ఇబ్బంది కానీ వెనక్కుంటే ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదా?
బ్రేక్ వేసినప్పుడు జరుగుతాయి కదా కొంచెం, ఆటోమేటిక్గా జరుగుతాయి కదా.
ఆ,
కానీ కాలేజీ మటు భలే కట్టాడు అబ్బాయి.
భలే కట్టాడు. అది మోడల్ పెయింట్లు అయితే భలే ఉంటుంది.
ఉమ్. అవును, అసలుకి అది ఓపెన్ చేసినప్పుడు చూడాలి అసలుకి.
ఆ, అది ఎవరిది?
భలే ఉన్న.
ఊళ్ళో వాళ్ళదేనా?
ఆ, మన ఒంగోలు వాళ్ళు ఎవరిదో అది.
అమ్మేసుకున్నారంటగా.
అప్పుల పాలు అయిపోయాడు బాగా.
బా
ఆయన అనుకున్న బడ్జెట్కి మించి కట్టాడు.
బా
అసలు ఎన్ని కోట్లు ఖర్చు అయింది అది కాలేజీ కట్టడానికి.
బా
అసలు అప్పుడు సినిమాలు కూడా తీసారు దాంతో.
ఏంటనా?
ఆ, మంచి ఇదిలో కట్టాడు కానీ పాపం ఆయన ఎత్తుకోవాలి.
బా అయితే ఇప్పుడు పెయింట్లు వేయాలన్నా ఎంత చాలా అవుద్ది కోట్లలో.
కోట్లు అయింది
నేను చూస్తున్నా.
ఈజీగా. నాకు తెలిసి ఒక ఒక పది కోట్లు అయింది దాన్ని పెయింట్ వేయించాలి.
బా భలే ఉండింది కదా.
లేదు, ఆదాయం లేదు, ఎట్ట అయిపోయింది, డల్ అయిపోయింది.
ఆ, కడతాం భలే కట్టాడు.
లేదు సూపర్ ఉండదు. ఆ, కోట కట్టినట్టు కట్టించాడు.
ఆ,
నేను అప్పుడు ఫస్ట్ కాలేజ్ అనుకోలేదు ఇది.
ఆ,
నేను అంత పెద్ద కోట కడతారు ఒంగోలులో, వీళ్ళు ఎవరు ఆయన ఎక్కడ కట్టించుకుంటున్నారు అనుకున్నా.
<laughs> ఆ. భలే మంచి పేరు అప్పుడు చీమకుర్తి ఇది ఎస్ఎన్ కాలేజ్ అంటే ఎస్ఎన్గా ఈ పడిపోయి.
అవును అవును, ఎస్ఎన్ బ్రాంచ్లు ఉన్నాయి ఊళ్ళో, ఒంగోలులో బ్రాంచ్లు ఉన్నాయి.
ఆహా.
కాకపోతే ఇదేంటంటే పెద్ద కాలేజీగా వాడు ఇది చేద్దాము మంచి చూడు అలాగే చూడు అలాగే ఎట్టుంది అలాగే బాధపడి పెయింట్లు లేక.
ఆ. పాత పురాతనమైన కోటలలాగా ఉంది. పెయింట్లు అయితే భలే ఉండేది.
పెయింట్ అసలు మామూలుగా అల్లాడిచ్చింది అది నాయన.
ఆ,
లోపల ఎంత పెద్ద ప్లేస్ ఇది, అది ఎన్ని ఎకరాలు తెలియలే కానీ భలే ఉండదు అసలు కాలేజీ.
అయితే ఆరిపోయాడు అయితే. బా
ఏదో అన్నీ ఖాళీగా ఉన్నాయి, ఏదో నడుస్తుంది అంతే.
అంతే.
మరి వాళ్ళు వేసిన
అది కాక ఒంగోలులో దిగి మనం సపరేట్గా ఇటు రావాలంటే రాలేరు. మరి చూడు ఫిజు ఫేసు అయ్యి చూడు, ఐదు అయ్యి వాటికి పోతున్నారు, ఇప్పుడు ఇటు రావట్లే ఎవరు.
అవును బస్సులు పెట్టాడు. ఆ వాళ్ళ దగ్గర కట్టుకున్నా. ఇది ఇది కానీ ఒంగోలు దగ్గరలో కానీ కట్టుంటే కాలేజీ అసలు దీన్ని మించింది ఉండేది.
బా భలే ఉండేది.
కానీ ఇంత పెద్ద ప్లేస్లో అని నాకు తెలిసి అది తక్కువకి వచ్చింది అప్పట్లో.
ఆ,
ఓయమ్మ ఇప్పుడు ఇది కట్టి
యా, వాడు పొలాలు అనుకుంటలే, వాడు పొలాలేమో అయ్యి, వాడు పొలాల్లో వాడు కట్టుకున్నాడు.
ఏదో మొత్తానికి అదే అప్పుడు ఏదో తక్కువ వచ్చి ఉంటుంది పొలం, అందుకని కొని కట్టినట్టున్నారు.
ఆ,
మరి ఆయనదో మనకు తెలియలే. కానీ అసలు భలే ఇది చూడు, ఇంకా ఉంది చూడు, ఇక్కడ దాకా ఉంది గోడ అంటే ఇంకా ఉంది.
బా ఓ ఈ చివరి ఆ చివరి దాకా దగ్గర దగ్గర ఉండిద్ది వంద ఎకరాలు.
ఉండొచ్చు.
ఆ? వంద ఎకరాలు ఉండదు.
చూడు అలాగే ఎంత పెద్దది చూడు.
బా ఆ ఎంట్రన్స్ గేట్ ఉందా?
అవును,
బా
చెబుతున్నే ఇది లోపలికి వెళ్ళామంటే అసలు భలే ఉంటుంది లోపల.
పిల్లలు కూడా లేరు.
లేరు పెద్ద లేరు.
ఏం చేసుకుంటారు?
ఓహో! హాస్టల్ కూడా దీనిలో పెట్టినట్టున్నారు అయ్యా.
బా బా
అదిగో బట్టలారేసారు చూడు.
ఆహా, హాస్టల్.
హాస్టల్ కూడా దీంట్లోనే ఇచ్చినట్టున్నారు.
ఓహో, ఇది హాస్టల్, ఇవి అయ్యే క్లాస్ రూములు.
అది.
ఆడపిల్లలయా మగపిల్లలయా?
కాదు మగవాళ్ళే.
మగవాళ్ళు. రూములు కూడా భలే ఉన్నాయి.
హ్మ్.
ఏం చేసుకుంటారు పిల్లలు లేకుండా రూములు?
అందుకే హాస్టల్‌కి ఇచ్చేసారు.
బా
మామూలుగా వాళ్ళు వేసుకున్న ఎక్స్‌టెన్షన్ ఏంటంటే మొత్తం కాలేజీ ఇది చేయాలని.
చాలా ఉంది, వంద ఎకరాల దాకా.
అవును. ప్లేస్ మంచి ప్లేసేలే.
ఉమ్.
కాకపోతే కొంచెం ఇది.
అయితే పొలాలు కొని అయినా కట్టాలి, లేకపోతే వాడి సొంత పొలాలైనా ఉండాలి.
ఆ! అవును. తర్వాత ఓపెన్ తర్వాత అర్థమైంది ఇది కాలేజీ అని.
ఆ. కట్టినప్పుడు బాగుందా?
ఆ! అస్సలు భలే ఉంది అసలు కట్టప్పుడు. ఆ! ఇది కట్టంగానే కొన్ని సినిమా కూడా తీశారు. ఒక నాలుగైదు సినిమాలు తీశారు.
ఆహా.
ఇది రోడ్డు విశాలంగా ఉంది. నెక్స్ట్ ఇది కూడా ఎప్పుడో హైవే చేస్తారు. పెద్దది చేస్తారు.
ఆ?
ఎప్పుడో ఫ్యూచర్‌లో దీన్ని కూడా పెద్దది చేస్తారు.
ఆ.
అప్పుడు ఈ చెట్లన్నీ సంగనాగిపోతాయి.
ఆ.
ఇప్పుడైతే కొంచెం చల్లగా ఉంది కానీ
ఉమ్.
చెట్లు ఉంటేనే బాగుంది. కాకపోతే కొంచెం ఇగో ఈ లారీలు, బస్సులు ఈ క్రాస్ చేసేటప్పుడు ఇబ్బంది.
ఉమ్.
అదిగో అట్టొస్తారు.
ఉమ్. ఆ, ఆ, ఆ.
అలాంటప్పుడు ఇబ్బంది. ఇది కూడా మూత పడిపోయిందంట.
ఏది
సంత ఇది. బరుగుడ్ల సంత ఇది అంటారు చూడు.
ఇదా?
ఆ!
ఇది వైఎస్ఆర్ పెట్టిందా?
ఏం మరి ఎప్పుడు వ్యవసాయం.
వ్యవసాయ మార్కెట్ కాబట్టి మార్కెట్ ఏం యార్డ్.
అవును. యార్డే. అదే ఆహ్, బరగొడ్లు అయి ఉంటాయి కదా!
ఆ, సంత జరిగింది.
సంత జరిగింది. ఆపేశారంట ఎందుకో మరి.
ఆపారా?
ఆ! ఎందుకో చేయట్లేదని చెప్పారు మొన్న ఎవరో. వేరే ఎవరో అడిగితే
ఆహా.
చేయట్లేదు ఆపేశారు. ఇది మొత్తం అదే గోల్డ్ స్టోరేజ్.
ఆహా.
వేరే వారు బొరగొడ్లు కావాలంటున్నారులే.
ఆహా.
లేదు ఆపేశారు. ఇప్పుడు చేయట్లేదు.
వస్తున్నా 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 వస్తున్నా. ఎవరో పిల్లోడిని ఎండకు తీసుకెళ్తుంటే.
గుడికి పోతున్నారు.
ఆ, ఎండకు పోకూడదు, ఏదైనా తొమ్మిది లోపు ఎనిమిది లోపు పోవాలి.
అంటే బాబు ఆ,
పది దాటిందంటే అసలుకి చిన్నపిల్లలు బయట తీస్తారు.
అమ్మో ఎండలు అది కాక ఎండలు దగ్గర నిన్న ఎట్టకాసింది ఎండ.
ఆ, ఏంది నైట్ పూట నాలుగు చినుకులు పడితే పొద్దున్న ఏడింటికి అసలు చూసరాంటుంది ఇంట్లోనే.
అసలు నాలుగు రోజుల నుంచి కొంచెం చల్లగా ఉంది వాతావరణం, నిన్న పేలిపోయింది.
అవును.
ఆ, నిన్న అన్నది నీకు రాలేపోయా, వాడు రాలే ఎవరు లేరు అన్నాడని మధ్యాహ్నం తెచ్చా.
ఆ,
ఇంక రాబట్టి కదా ఇది మాట్లాడింది వాడికి డెబ్బై వేలు.
ఆ. అంటే
ఎండ మంచి టీ వేద్దాం ఉండు.
ఏంది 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 మనోడు కర్ర ఎత్తుకొని రోడ్డు మీద బెదిరిస్తున్నాడా ఏంద్రయ్యా?
ఏంది సంతరది?
ఓహో, ఆటో సీరియల్ సీరియల్స్.
ఓహో సీరియలా? నువ్వేం సీరియల్?
ఏ నువ్వు ఆటో ఎక్కించుకుంటున్నావు, నువ్వు నా ఆటో ఎక్కించుకుంటున్నావు.
<laughs>
ఒకళ్ళు ఆటోకి వచ్చి ఇంకో ఆటో ఎక్కించుకు ఒప్పుకోరుగా.
ఆ, ఆ.
సీరియల్ ఉంటే భలే తలనొప్పి. పొరపాటు ఎవరు వచ్చి ఆటో ఎక్కారనుకో, ఆ, ఒప్పుకోడు.
సీరియల్ తలకనొప్పి.
ఏ మా మా ఆటో సీరియల్ ఉంటుంది నువ్వు ఎక్కించుకుంటావు ఏంది అంటాడు.
ఆ, ఉమ్.
మామూలు రచ్చ కాదులే. పాత గుడి ఎందుకని పెయింట్ వేయట్లేదు పాపం.
మేము ఒకసారి వినుకొండ నుంచి దూరాలు పోతున్నాం.
ఆ.
ఇదిలా వెళ్ళేటప్పుడు కుంట మామూలు కుంటనా ఇటు రోడ్డు ఉండి ఇటు లోపలికి వెళ్తాం చూడు.
ఉమ్, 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 ఉమ్. ఆ, త్రిపురాంతకమా?
త్రిపురం దాటినాక ఆ, కుంట కుంటే ఆ, కుంట ఆడికి వెళ్ళాము.
ఆ, కుంట. ఆ, ఆ,
కుంట కాడికి వెళ్ళంగానే ఆటో ఎక్కిన వాళ్ళు మొత్తం దిగి మా బండిలోకి వచ్చారు.
ఆ. ఓ అప్పుడు కదా మనం పోయినప్పుడేగా.
మనం కాదు, వాడు స్టోరోడు వచ్చాడు. మనమేనా? ఆ, మనమే మనమే.
మనమేనా మన వాడు అరిసినే.
ఆ, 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 ఆ.
ఆ, ఏంది మీరు ఎక్కించుకొని పోతే, ఆ, మీరు అందరూ ఎక్కించుకొని పోతారు.
వాళ్ళు సీరియల్ అంటగా బండ్లు అయ్యి. <laughs>
ఆ రోజు మనమేగా పోయింది కుంటకాడ.
మన మనమే స్టోరోడు అనుకుంటున్నాం.
ఊరకట్ట ఆపంగలే వచ్చి ఆ, ఇంక పాపం వాళ్ళు ఫీల్ అయ్యారు.
ఏ దిగి ఎక్కారు అందరూ.
అదే ఒక్కళ్ళిద్దరంటే పర్లేదు, ఇంతమందిని ఎక్కించుకుంటే మేము ఎట్టా అన్నాడు.
నేను స్టోరోడు అనుకుంటున్నా, నువ్వే కదా.
నాకు నాకు బాధ వేసింది. ఛ, వాళ్ళ వాళ్ళ ఆ,
ఆ, పాపం వాళ్ళు ఎందుకంటే సీరియల్లో కా ఆ, ఉండి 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 పాపం
అవును నేనేది అదే. ఏ ఒక్కళ్ళు ఇద్దరు అయితే పర్లేదులే, కానీ ఎక్కువ మంది వేసుకున్నారు మళ్ళీ మనకేదో ఇచ్చేసి
వాళ్ళు కూడా ఏమనలేకపోయారు.
ఇంక అందుకే మళ్ళీ ఇంకెందుకులే రా అని చెప్పిన. అందుకే
ఆ, అబ్బా.
ఏది అక్కడ చేకూరు దగ్గర ఆపుదామా?
ఆ?
చేకూరు దగ్గర
ఆ, ఆ, అటు టీ కొట్టు కాడ
ఆడ ఆడ ఆగాం చూడు మనం. ఆ, టీ తాగేసి ఆ,
ఏడా మొన్న తాగిందా? చండాలంగా ఉన్నాయి కాడ. బండిలో కూర్చొని తాగావు అదేనా?
బండిలో కూర్చోం కాదు, మన కుర్చీలు వేసుకోవాలి, బయట కూర్చుని లాగిలా చీమకుర్తి స్పీడ్ బ్రేకర్ కాడ.
ఆ, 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 నిన్న తాగావు అదే. ఆడ
అదే అంటుంది ఇంకేడుంది మంచిది ఇంకా.
సేమ్ మా మొన్న మర్రి చెట్ల బండ్లో బండిలో కూర్చుంది బాగా అయ్యి.
ఆడ నువ్వు చెప్తే మర్రి చెట్ల పాలెం. అబ్బే ఆ, అబ్బే అయ్యో అంతకుముందు ఆడ హోటల్ ఉండేది, అవతల పక్క అవతల పక్క గుర్తులేదు నాకు.
ఎడా మర్రి చెట్ల బాలమా?
ఆ, ఆడే ఆపుతాం ఎప్పుడు. వాడు బా- వాడు బాగానే వాడు బాగానే పెడతాడు.
ఇప్పుడు ఏదో తీసినట్టున్నావు కదా. ఆ,
ఏ ఇలా ఫ్రూట్స్ ఎవరు పెట్టలేదు ఇక్కడ. నిన్న ఫుల్గా పెట్టారు, వెళ్ళిన ఒక్కరు కూడా లేరు.
హ, ఆ, ఇక్కడ పెద్ద గుంట ఉంది, అదే నయ్యం దీనికంటే.
అంతే అంటావా?
ఆ,
ఏం కాదు కానీ గుంతలు గుంతలు
వాడు చూస్తున్నాడు ఏంది అటు పోయారు అని.
చూసిన ఏముందిలే. ఆయన కారు, మనది ట్రక్కు. అలా గుంతలేదు అనుకుని పోయా, తీరా చూస్తే ఆడ పెద్ద గుంత ఉంది.
ఆ, అది పెద్ద గుంత.
అది కానీ మంచి మంచి పొలాలన్నీ పోతున్నాయి అబ్బా.
ఆ?
వెంచర్లకి మంచి మంచి పొలాలన్నీ పోతున్నాయి, బాగా పంటలు వచ్చాయి.
ఆ, పోతాం. ఏ పొలాల కంటే వెంచర్లు నయం అనిపిస్తుంది వాళ్ళకి.
ఆ, అంటే ఒకటి డబ్బులు వస్తున్నాయి కానీ కాదంటలేదు కానీ
వెంచర్లు కొంటున్నారు, ఒక సంవత్సరం ఆగుతున్నారు, అంతకన్నా డబ్బులు అమ్ముకుంటున్నారు.
అది అమ్ముకుంటున్నారు కానీ ఉండే కొన్ని కరువు వచ్చేది అనే విషయం తెలియట్లేదు ఎవరికి.
ఆడు కొంటున్నాడు, పెట్టుకున్నాడు, కానీ ఇల్లు కట్టలే, వాడు కట్టలే పోచారు.
కట్టరు ఎవరికి ఇప్పుడు.
డబ్బులు వ్యాపారం కోసం
అది ఏదైనా వ్యాపారం కోసమే తప్ప
చేతులు మార్చుకోవడమే. అది లాస్ట్ వాడు పోతాడు పూకు నాకు.
అది లాస్ట్ పోతాడు, మనం కూడా పోతాం సంగన ఐదు కొన్నాళ్ళకి.
ఆ, ఆ,
ఇప్పుడు దానివల్ల ఏంటంటే పంట తగ్గిపోద్దా, తినడానికి తిండి ఉండదా?
పంట తగ్గిపోతే బియ్యం ఉండవు తినటానికి. ఆ, అయ్యి అయ్యేమో రేట్లు పెరిగిపోతుంటాయి.
ఇప్పుడు రోడ్డు ప- ఇప్పుడు ఆ, అది ఓ పక్క పెరిగిపోతుందా?
అది వాటి వల్ల.
అవసరమైతే ఈ తప్పు లేదులే కానీ అవసరమైతే ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలి, ఓకే నువ్వు వచ్చి ఉండాలి అయితే పర్లా.
ఆ,
ఇప్పుడు ఏడో పది ఊరికి పది కిలోమీటర్ల దూరంలో ఒక వంద ఎకరాల వెంచర్లు చేశారనుకో, ఎంత ధాన్యం పోయి ఉంటుంది దాంట్లో?
ఆ, ఉమ్, ఉమ్, ఆ,
ఇప్పుడు ఆ ధాన్యం అంతా వేస్టేగా.
వేస్ట్.
అది నేననేది. ఇప్పుడు ఒక ఎకరం రెండు ఎకరాలు అయితే పర్లా.
పంట తగ్గిపోద్ది, పంట తగ్గిపోద్ది, ఆ ఉన్న కొ- కొద్దిగా రేట్లు పెరిగిపోద్ది.
ఆ, మరి వ- వంద ఎకరాల పంట అంటే ఒక ఊరు సరిపోయే తిండి, అవునా?
ఆ, ఆ,
మరి నా వంద ఎకరాలు లేకపోతే ఇంకా ఆ లెక్కలో తగ్గిపోతుంది ప్రతి సంవత్సరం.
సగానికి సగం తగ్గిపోయినట్టుగా.
మరి అది
అది వెంచర్లు వేస్తున్నాడు, ఎవడు కడుతున్నాడు ఇల్లు?
ఎవరు కట్టరు.
కొంటున్నాడు, ఆడు పెట్టుకుంటున్నాడు చూసుకుంటా.
ఎందుకు ఇప్పుడు ఇప్పుడు మన టీ ఇప్పుడు మన టీ తాగే కాడ ఊరు పక్కనేగా అది మన టీ తాగేది.
ఆ, ఆ,
వాడేసి నాకు తెలిసి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు నా వెంచర్ వేసి ఒక్కడు ఇల్లు కట్టలా.
ఆ. చేతులు మారుతున్నాయి కానీ అట్నే ఉంది.
చేతులు మారుతున్నాయి.
చేతులు మారుతున్నాయి, అట్నే ఉంటుంది,
రూపాయి రూపాయి పెరుగు పెరుగుతుంది ఓకే, కానీ దాంట్లో వచ్చే పంట
పెరుగుతుంది. ఏది? ఆ, ఆ.
ఎంతమంది తింటారు? నేనైతే అదే
కొనుక్కున్నాడు ఇల్లు, ఇల్లు ఆయన కట్టుకొని పెడుతున్నాడా? లేదు.
కట్టరు. వాళ్ళు కట్టరుగా.
ఆ?
వాళ్ళ తర్వాత ఎప్పుడు ఎప్పుడు ఆడ ఏదైనా ఇల్లు పడితే కడతామంటారు.
చేతులు మార్చుకుంటూ పోతున్నారు. ఆ,
వాడేమనుకుంటాడు, ఇంకో ఇల్లు పెడితే కడదాం అనుకో వాడు అనుకుంటాడు.
అది
అనుకోవటం అనుకోవటం అది అలాగే పోద్ది కానీ కట్టరు.
కట్టేది లేదు, చచ్చేది లేదు. చేతులు మారకుండా పోయి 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 చివరికి పోయి ఆ చివరి భూమి నాకు పోతాడు.
పోనీ మనబడ్డ పేదోడు కొనుక్కుందామంటే లక్షల్లో ఉంటాయి,
లక్షలు అందే మనకు అందేది కాదు.
లేదా రెండు లక్షలు మూడు లక్షలు అంటారు.
ఆ రకంగానే కాదు రేపు భూమి రేట్లు పెరుగుతుంది.
మరి అంతేగా అంతే కదా.
వచ్చా నా కొడుకులు.
ఇప్పుడు ఒకళ్ళ పెంచంగానే ఇప్పుడు నేనున్నాను దాదాపు ఇప్పుడు ముప్పై ఏళ్ళు అవుతుంది.
ఆ, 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 ఆ,
ఒక్క సెంటు స్థలం లేదు, ఒక ఇల్లు లేదు. చూద్దాం, ఇప్పుడు నేను బయటికి పోయి బతకాలంటే రెంట్లు కట్టుకోవాలా.
ఆ,
రెంట్ ఈజీగా ఐదు వేలు ఆరు వేలు రెంట్ ఉంది.
ఇది రెంట్లు కట్టే పరిస్థితి కాదు మనది.
మనమే రెంట్లు కట్టుకోలేము పాపం.
ఏడే సెంటు ఐదు లక్షలు అయితే ఊళ్ళో ఎంత పదిహేను లక్షలు అమ్ముతాడు ఊళ్ళో.
ఏంది మొన్న ఎవరో చెప్పారు గది నాలుగు లక్షలు అంట.
బా
సెంట్ ఎంత అనుకున్నప్పుడు నువ్వు గది నాలుగు లక్షలు అంటే ఆరు గదులు వచ్చి ఒక సెంటు,
ఆరు గదులు ఒక సెంటా?
ఒక సెంటు
గది నాలుగు లక్షలు అంటే ఇరవై నాలుగు.
ఆరు నాలుగులు ఎంత?
అబ్బా, ఇరవై నాలుగు లక్షల సెంటు. ఏంది కొనేది?
ఆయన ఆగే మైండ్ పోయింది. ఏది అది ఊళ్ళో కొద్ది దూరం వరకే, మెయిన్ సెంటర్లో ఇంకా ఎక్కువ ఉందంట.
ఏంది కొనేది? బా అమ్మో, సెంటు భూమి కూడా కొనే పరిస్థితి లేదు ఇప్పుడు.
గది వచ్చి ఆరు లక్షలు అంట. గది ఆరు లక్షలు అంట మెయిన్ సెంటర్లో.
ఆ, అమ్మో,
ఆరు లక్షలు అంటే అప్పుడు నీకు ఎంత పడింది లెక్కేసుకో.
ఆ ఆరు
ఆరు ఆరులు ఎంత? ముప్పై లక్షలు.
ఆరు ముప్పై ఆరు, ఆరు ఆరు ముప్పై ఆరు, ఆ,
ముప్పై ముప్పై ఆరు లక్షలు. ఒక సెంట్ అంటే ముప్పై ఆరు లక్షలు. నీకు ఇల్లు వేసుకోవాలంటే కనీసం మూడు సెంట్లన్నా కావాలి తక్కువలో తక్కువ.
ముప్పై ఆరు లక్షలు. మూడు సెంట్లు కావాలా? మూడు సెంట్ల కోటి రూపాయలు. <laughs> ఇంకా ఇంటికి కనీసం ఒక ఇరవై లక్షలు పెట్టాలిగా.
తక్కువ అంతే.
ఆ మూడు సెంట్ల స్థలంలో ఒక ఇరవై లక్షలు పెడితే ఇల్లు అయింది.
ఇరవై ఎనిమిది ముప్పై వేసుకో అంటే ఒకటి కట్టుకున్న స్తోమతను బట్టి అది అలా మూల ముప్పై లక్షలు అవ్వచ్చు, ఇరవై లక్షలు, కోటి అవ్వచ్చు, అది వేరే విషయం.
అసలు కోటి రూపాయలకి స్థలం కొని ఇరవై ముప్పై లక్షలు పెట్టి ఇల్లు కొనే పరిస్థితి ఇప్పుడు.
అది పోనీ ఊరు పది కిలోమీటర్ల దూరం పోదామంటే పనికి రాలేము. పోనీ అక్కడ కూడా అంత తక్కువ ఉందా? సెంట్ వచ్చి రెండు మూడు లక్షలు చెబుతున్నారు ఆడ కూడా.
ఆడ కూడా ఆ,
అయితే పది కిలోమీటర్లు పోయినా కూడా ఎందుకు మన త్రాగుంట దాటినాక గది డెబ్బై వేలు అంటే నిన్న మా మా ఫ్రెండ్ ఫోన్ చేసి గది డెబ్బై వేలు ఏదో వెంచర్ వేశారంట, గది డెబ్బై వేలు అని.
ఆడకపోయినా కూడా ఆ, గది డెబ్బై వేలా? ఆ, ఉమ్,
మరి నాయన ఏమో ఆ డెబ్బై వేలు పెట్టుకుంటే ఏంటంటే తప్పదండి. ఎన్ని ఇరవై ఇరవై ఒక్క గది అంట.
ఆ,
ఇప్పుడు గది డెబ్బై వేలు అంటే ఎంత పడింది?
డెబ్బై అంటే ఆరేడు నలభై రెండు, నాలుగు లక్షలు అవుతుంది సెంటు.
ఆ?
నాలుగు లక్షలు
నాలుగు లక్షలు ఏంది?
అంతే.
ఇరవై ఇరవై గదులు ఎంత? డెబ్బై వేలు కాడికి.
ఇరవై గదులు కాదు, నేను సెంటు సెంటు లెక్కేసింది.
సెంటు కాదు గది అంటే ఆ, సెంట్ అంటావా?
సెంటు నాలుగు లక్షలు. ఆ, సెంటు నాలుగు లక్షలు.
ఆ మూడు సెంట్లు అనుకో.
ఆ, మూడు నాలుగు పన్నెండు లక్షలు అయితే ఇప్పుడు ఊరి చివరన అయితే.
ఆ, ఊరికి పన్నెండు లక్షలు.
ఆ,
దీనమ్మ జీవితం. ఏ- ఏమో లక్ష కూడా లేవు. మూడు నాలుగు లక్షలు, ఇరవై లక్షలు కావాలంటారు.
ఆ.
మరి రిజిస్ట్రేషను
అది కొట్టినా అది కొన్నాక ఇప్పుడు మనకెందుకు ఇల్లు క- ఇల్లు కట్టాలిగా.
అదే చెప్పేది.
స్థలం కొనుక్కున్నా కూడా పక్కన పెట్టుకుంటా కాదు, ఇల్లు కట్టుకోవటానికే కదా.
అట్ట నేనంటే మళ్ళీ మనం ప- పల్లె ఒక పది సంవత్సరాలు ఆగాలి ఇల్లు కట్టుకోవాలంటే, అంత పెట్టి మళ్ళీ కట్టాలంటే.
మళ్ళీ ఒక ఇరవై లక్షలు సంపాదించుకొని అప్పుడు మళ్ళీ కట్టాలా.
ఆ, లోన్లు కడితే దోలు తీరిపోతుంది, లోన్లు కట్టుకోలేము.
అప్పుడు మన పని అయిపోతుంది. లోన్లు తీసుకుంటే ఊ, కట్టలేము.
ఆ, క్యాష్ పెట్టి కట్టుకోలేము.
ఆ, రెండు మూడు నాలుగు చదువుతాడు, రెండు నాలుగు చదువుతాడు.
అది ఆ, ఈ డబ్బులన్నీ లెక్కేసుకుంటే రెంటే బెటర్ అనిపిస్తుంది ఒక్కోసారి.
స్థ- స్థలాన్ని ఆపడి తింటాడు ఏంటది. రెంటనే కొని ఇల్లు కట్టే పరిస్థితి లేదు ఇప్పుడు.
ఆ, కాకపోతే దరిద్రం ఏంటంటే ఒక మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి, ఐదు నెలలకు ఒకసారి ఇల్లు మారాల్సి వస్తుంది.
ఆ,
వాడికి ఒక సంవత్సరం ఉన్నావు అనుకో, ఏదో వాడికి మనకు పడకనో లేదా వాడికి మనం సెట్ అవనో, మాట తేడా వచ్చు, ఆ, ఏదో ఒకటి.
ఆ. కరెంటు బిల్లు కట్టే తేడా వచ్చు, ఏదో ఒకటి.
వాడు అంటాడు, బాబు ఇల్లు ఏమండు, బాబు ఇల్లు ఖాళీ చేసేయమ్మా, ఇల్లు వేరే వాళ్ళు వస్తున్నారని చెబుతాడు.
మూడు నెలల టైం ఇస్తా అంటాడు.
అది ఒక నెల టైం ఇస్తాను మార్చుకోవాలి అంటాడు.
ఆ,
మళ్ళీ మళ్ళీ ఇంకో ఇల్లు ఎత్తుక్కోవాలి.
ఆ, ఎదుర్కోవాలి మళ్ళీ.
ఏదో మా ఫ్రెండే నిన్న మారాడు పాపం, వాడు ఎప్పటి నుంచో ఉన్నాడు, ఒక సంవత్సరం నుంచి ఉన్నాడు ఆడ. ఆ, వాళ్ళ కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చిందని మా ఇల్లు ఖాళీ చేయమన్నాడు.
ఆ, అరే అరే.
ఆ,
అవును, ఎ- ఎక్కువ వస్తే కట్టుకుంటాడుగా.
వాళ్ళకేదో ఇక్కడ పోదామా అటు పోదామా?
ఈసారి ఎడ తాగుదామా?
ఆ, వాళ్ళకేదో వాళ్ళ అబ్బాయి స్కాలర్షిప్ వచ్చిందంట, మాకు అది ప్రాబ్లం అయిద్ది ఖాళీ చేయమన్నాడంట.
ఆ, ఆ. ఆహా. ఉమ్.
నీయమ్మ, రూ- వంద రూపాయలు నూట యాభై రెండు వందల లోపు వస్తే ఉండమన్నదంట.
ఆ,
ఆ, ఇంక నూట యాభై రెండు వందలు ఏమొచ్చింది, వాళ్ళే నలుగురు ఉన్నారు పాపం.
ఆ,
నేననేది అదే, సొంత ఇల్లు లేక మనం బాధపడుతున్నాం, సొంత ఇల్లు లక్షలు లక్షలు పెట్టాలంటున్నారు.
ఆ. కట్టాల్సి వస్తుంది.
అది.